హలో అండి, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో టేస్టీగా క్రిస్పీగా ఉండే జంతికల్ని ఇంట్లోనే చాలా ఈజీ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇందులో అస్సలు శనగపిండి వాడము. మినప్పప్పుతో ఈ జంతికలని గుల్లగుల్లగా క్రిస్పీగా వచ్చేలాగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ ప్రాసెస్లో చాలా సింపుల్గా ఎన్ని కిలోల జంతికలైనా ఈజీగా చేసేయొచ్చు. ముందుగా మినపప్పుని తీసుకోండి. నేను ఒక గ్లాస్ మినపప్పుని తీసుకున్నాను. మినపప్పుని ప్రెషర్ కుక్కర్లోకి తీసుకోండి. తీసుకొని త్రీ టు ఫోర్ టైమ్స్ నీట్గా కడగండి. ఒక గ్లాస్ పప్పుకి మూడు గ్లాసుల వాటర్ని ఇందులోకి యాడ్ చేసుకోండి. అరగంట పప్పుని ఇలా నానబెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని హై ఫ్లేమ్లో ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి చేసుకొని ఇంకో టూ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. విజిల్లో ఉండే ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూతని తీసేసి పప్పుని బాగా కలుపుకోండి. పప్పు మెత్తగా ఉడికినట్లయితే డైరెక్ట్గా పిండిలో వేసుకోండి, లేదంటే మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇందులో వాటర్ ఏమీ యాడ్ చేసుకోకండి. ఇలా మినప్పప్పుని బాగా ఉడికిస్తేనే janthikalu బాగా గుల్లగా వస్తాయి. చూసారు కదా, ఇలా లూజ్ కన్సిస్టెన్సీలో స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేసి పెట్టుకున్న తర్వాత ఒక గిన్నెలోకి పిండిని తీసుకుందాం. నేను ఏ గ్లాస్తో అయితే పప్పును తీసుకున్నానో అదే గ్లాస్తో పిండిని తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ పప్పుకి నాలుగు గ్లాసుల బియ్యపు పిండిని తీసుకోవాలి. బియ్యపు పిండిని పొడి బియ్యపు పిండినే తీసుకోండి. తడి బియ్యపు పిండిని ఈ జంతికలలో వాడము. ఈ బియ్యపు పిండిలో వన్ టేబుల్ స్పూన్ ఓమని వేసుకోండి. నువ్వులని వేసుకోండి. నువ్వులలో ఉండే డస్ట్ అంతా పోయేలాగా నీట్గా కడిగి నువ్వులకున్న తడంతా పోయిన తర్వాత ఇందులో వేసుకోండి. టేస్ట్కి తగినంతగా కారం ఇంకా ఉప్పుని వేసుకోండి. నేను త్రీ టేబుల్ స్పూన్స్ కారం, టూ టేబుల్ స్పూన్స్ ఉప్పు వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత పిండిని మొత్తం బాగా కలుపుకోండి. కొన్ని ఎల్లిపాయల్ని, ఒక టేబుల్ స్పూన్ జీలకర్రని మిక్సీ జార్లోకి తీసుకొని కొన్ని కొన్నిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోండి. ఆ గ్రైండ్ చేసిన పేస్ట్ని ముందుగా కలిపి పెట్టుకున్న పిండిలోకి వేసుకోండి. ఇలా వేసుకొని పిండి మొత్తాన్ని కలుపుకోండి. మినప్పప్పుని ఉడికించుకొని గ్రైండ్ చేసుకున్నాం కదా, అది కూడా మొత్తం ఈ పిండిలోకి తీసుకోండి. ఒకేసారిగా కాకుండా కొంచెం కొంచెంగా తీసుకొని పిండిని మొత్తం కలుపుకోండి. ఇంకా వాటర్ అవసరమైతే ఇంకా కొన్ని వాటర్ వేసుకుంటూ పిండిని మొత్తం స్మూత్గా కలిపి పెట్టుకోండి. కలిపిన పిండిని ఒక కవర్లోకి పెట్టుకోండి, లేదంటే ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకోండి. అలా అయితే పిండి గట్టిగా అవ్వకుండా ఉంటుంది. పిండిని పదిహేను నిమిషాల వరకు అలా పెట్టుకోండి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా కడాయిలో ఆయిల్ని తీసుకొని అది వేడి చేసుకోండి. అది వేడయ్యేలోపు జంతికల గొట్టంకి ఆయిల్ని రాసుకోండి.
ఈ జంతికల గొట్టంలోకి త్రీ హోల్స్ ఉన్న ప్లేట్ని పెట్టుకోండి. ప్రతిసారి ఆయిల్ ఏమీ రాయాల్సిన అవసరం లేదు, ఫస్ట్ టైం మాత్రమే రాసుకోండి. ఇలా రాసుకున్న తర్వాత పిండిని కొంచెం కొంచెంగా తీసుకుంటూ మెత్తగా కలుపుకుంటూ ఈ జంతికల గొట్టంలోకి తీసుకోండి. అందులో ఎంతైతే సరిపోతుందో అంత మాత్రమే తీసుకోండి. తీసుకొని ఇలా కవర్ పైన కొంచెం ఆయిల్ రాసుకొని ఇలా మీకు నచ్చిన సైజులో రౌండ్గా ఒత్తుకోండి. ఇలా కవర్ పైన ఒత్తుకుంటే చేత్తో తీసుకొని ఆయిల్లో వేసుకోవడం ఇబ్బంది అయితే ఇలా కవర్లో ప్లేట్ని పెట్టేసి బ్యాక్ సైడ్ ఇలా టై చేయండి. ఫ్రంట్ సైడ్ ఆయిల్ని కొంచెం అప్లై చేసుకొని దానిపైన జంతికల్ని ఒత్తుకోండి. ఇలా అయితే ఆయిల్లో జంతికల్ని వేసుకోవడం ఈజీగా ఉంటుంది. కడాయిలో మనం జంతికలు ఎన్నైతే వేసుకుంటామో అన్నీ ఒకేసారి ఒత్తుకోండి. ఆయిల్ వేడైన తర్వాత అన్ని జంతికల్ని ఇలా చేత్తో లేదంటే ప్లేట్తో వేసుకోండి. ఆయిల్ వేడవక ముందే జంతికలు వేశారంటే అప్పుడు జంతికలన్నీ ఆయిల్ని ఎక్కువగా పీల్చేస్తాయి. జంతికలని నాలుగు లేదా ఐదు మాత్రమే వేసుకోండి, అంతకంటే ఎక్కువగా నూనెలో వేసుకోకండి. జంతికలు చేసుకున్నప్పుడు ఇలా కడాయిని మందంగా వెడల్పుగా ఉన్నది మాత్రమే తీసుకోవాలి. అప్పుడు జంతికలు ఈజీగా ఫ్రై చేసుకోవచ్చు. ఇలా జంతికలన్నీ వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోనే రెండు వైపులా ఫ్రై చేసుకోండి. ఈ జంతికల్ని హై ఫ్లేమ్లో ఫ్రై చేయకండి, మాడిపోతాయి. మీడియం ఫ్లేమ్లోనే ఈవెన్గా ఫ్రై చేసుకోండి. మధ్య మధ్యలో జంతికల్ని ఇలా టర్న్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే ఈవెన్గా ఫ్రై చేసుకోండి. కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా నురుగు మొత్తం తగ్గిందంటే జంతికలన్నీ బాగా ఫ్రై అయినట్టే. అప్పుడు అన్నీ తీసుకోండి. మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ జంతికల్ని వేసుకోండి. మీడియం ఫ్లేమ్లో అవి కూడా ఫ్రై చేసుకోండి. చూశారు కదా, చాలా సింపుల్ ప్రాసెస్లో జంతికలని మినపప్పుతో చేసేయొచ్చు. ఈ ప్రాసెస్లో ఎన్ని కేజీలనైనా బిగినర్స్ కూడా ఈజీగా చేస్తారు. చాలా టేస్టీగా, క్రంచీగా, క్రిస్పీగా ఉంటాయి. ఈవినింగ్ స్నాక్స్లా కూడా ఈజీగా చేసేయొచ్చు. అంత సింపుల్ రెసిపీ ఇది. ఇలా చేసిన జంతికల్ని వన్ మంత్ వరకు ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకోవచ్చు. శనగపిండితో కాకుండా ఇలా మినపప్పుని ఉడకపెట్టుకొని ఈ ప్రాసెస్లో చేసుకుంటే జంతికలు చాలా క్రిస్పీగా, క్రంచీగా, చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే నా వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని ఇలాంటి రెసిపీస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.